కలియుగ దేవుడు శ్రీ వెంకటేశ్వరుడు ఎందుకు కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నాడు? అది ఎప్పుడు తీరుతుంది? తెలుసుకోవాలి అంటే ఈ పూర్తి వీడియో చూసేయండి. దేవుడికి అప్ప? అవును, తిరుమల Venkateswara స్వామికి ఇంకా అప్పు ఉంది. ఎందుకంటే శ్రీనివాసుడు పద్మావతిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమయ్యాడు. వివాహం భూలోకంలో ఎన్నడూ లేనంత వైభవంగా జరగాలి. అందుకోసం అమితమైన ధనం అవసరం. అప్పుడు శ్రీనివాసుడు నేరుగా సంపదాధిపతి కుబేరుడి వద్దకు వెళ్ళి రుణం అడిగాడు. Kubera రుణం ఇచ్చాడు, కానీ ఒక భారీ షరతుతో. కలియుగం అంతం వరకు భక్తులు నీకిచ్చే ప్రతి డబ్బు, ప్రతి కానుక నా అప్పు తీర్చడానికే వినియోగించాలి అని Kubera చెప్పాడు. అందుకే తిరుమల హుండీలో పడే డబ్బు, నైవేద్యాలు, కానుకలు అన్ని పురాణాల ప్రకారం Kubera రుణం చెల్లింపులే అని భావిస్తారు. కానీ దీని వెనుక అసలు సందేశం ఏమిటంటే, దేవుడు కూడా ధర్మం కోసం అప్పు తీసుకున్నట్టు చూపించి భక్తులు కలియుగంలో చేసే దానం లోకాల శ్రేయస్సుకు ఉపయోగపడాలి అన్న పాఠం. అసలు అప్పు ఎప్పుడు పూర్తవుతుంది? పురాణాల ప్రకారం కలియుగం పూర్తయ్యే వరకు కాదు, అప్పటి వరకు ఇది కొనసాగుతూనే ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే Like చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని Subscribe చేసుకోండి. Thank you.